హాయ్ హలో నమస్తే, welcome back to Sowji Jayaram YouTube channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకు రవ్వ పునుగులు అండి, ఇన్స్టెంట్గా మనం రవ్వ పునుగులు అనేవి ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి ఇవి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే ఒక బౌల్ తీసుకోవాలండి. దాంట్లో వన్ కప్పు వరకు మనం బొంబాయి రవ్వ అండి, సూజీ అంటారు కదా, బొంబాయి రవ్వ వన్ కప్పు తీసుకున్నాను. అలాగే దాంట్లో హాఫ్ కప్పు వరకు మైదా పిండి కూడా తీసుకోవాలి. చూసారు కదా. నెక్స్ట్ అలాగే కొంచెం పుల్లటి పెరుగండి, ముప్పావు కప్పు తీసుకుంటే సరిపోతుంది. ఇది చిన్న బౌల్ కాబట్టి నేను ఫుల్ కప్పు తీసుకున్నాను అనమాట. కమ్మ పెరుగు కమ్మటి పెరుగు కంటే కొంచెం పుల్ల పుల్లగా ఉన్న పెరుగు తీసుకోండి, పునుగులు ఇంకా చాలా బాగా వస్తాయి. నెక్స్ట్ మనం ఒక ఆనియన్ అండి, సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్, అలాగే మిర్చి, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ సన్నగా చాప్ చేసుకొని ఇవి కూడా వేసేసుకోవాలండి. ఇప్పుడు మంచిగా వీటన్నిటిని మిక్స్ చేసేసుకుందాం మనం ఒకసారి. ఆ పెరుగు కన్సిస్టెన్సీ మనకి సరిపోదండి, కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ మనం ఇడ్లీ బ్యాటర్ ఎలా వస్తుందో అలా కలుపుకోవాలండి. అప్పుడు మనకి పునుగులు వేసుకోవడానికి చక్కగా వస్తుందన్నమాట. చూసారు కదా, ఇలా కలుపుకుంటూ మనకి ఎంత వాటర్ అవసరం అనేది అంత వేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీంట్లో సరిపడా సాల్ట్ వేసేసుకుందామండి. ఒకసారి రుచికి తగినంతగా మనం ఉప్పు అయితే వేసేసుకొని కలిపేసుకుందాము. ఇప్పుడు దీంట్లో కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ, పెరుగు బౌల్ ఉంది కదా, ఇందాక మనం పెరుగు గిన్నె వేసుకున్నాం కదా, సో ఆ గిన్నెలోనే కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకుంటూ ఉందాం. సో అప్పుడు మనకి పునుగులు బ్యాటర్ ఎంతవరకు కరెక్ట్గా వస్తుందో అంతవరకు వస్తే సరిపోతుందన్నమాట. సో ఇవి మనం మీరు మనం అప్పటికప్పుడు చేసుకుంటున్నాం కాబట్టి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టుకుంటే సరిపోతుందండి. నార్మల్గా మీరు మార్నింగ్ టైం చేసుకోవాలనుకుంటే మాత్రం నైట్ అంతా నానబెట్టేసుకుంటే కలిపేసుకొని ఇంకా పిండి పులుస్తుందండి, చాలా చక్కగా వస్తాయి. అప్పుడు మనం వంట సోడా కూడా వేయాల్సిన అవసరం ఉండదన్నమాట, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇవి ఈవినింగ్ స్నాక్స్ లాగా చేస్తున్నాను కాబట్టి నేను అప్పటికప్పుడు చేస్తున్నాను అనమాట. సో ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడా మనం ఇందాక ఉప్పు వేసుకున్నాం కదా, ఇప్పుడు దీంట్లో కొంచెం తినే సోడా వేసుకోవాలండి. మనం అప్పటికప్పుడు చేస్తున్నాం కాబట్టి తినే సోడా వేస్తేనే కొంచెం పొంగుతాయి అన్నమాట. అదే మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా చేసుకుండే పని అయితే సోడా వేయాల్సిన అవసరం ఉండదు. నైట్ అంతా నానబెట్టేసి ఉంచుతాం కాబట్టి మంచిగా పిండి పులిసి మనకి చక్కగా పొంగుతాయి అన్నమాట. నేను అప్పటికప్పుడు ఈవినింగ్ స్నాక్స్ లాగా చేస్తున్నాను కాబట్టి కొంచెం తినే సోడా అయితే యాడ్ చేశాను అనమాట. సో ఇప్పుడు ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మనం దాన్ని నానబెట్టేసి పక్కన పెట్టేద్దామండి. అప్పుడు ఏంటంటే మనకి దాంట్లో ఇంకా వాటర్ సరిపడతాయా అంటే రవ్వ వాటర్ పీల్చుకుంటుంది కాబట్టి మనకి వాటర్ అనేది ఇంకా పడుతుందా లేదా అనేది తెలుస్తుంది అనమాట. సో నాకైతే సరిపోయింది వాటర్, ఇంకేం యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు మనం దాన్ని స్పూన్తో కాకుండా హ్యాండ్తో కలిపేసుకుందాం. ఎందుకంటారా, దాంట్లో ఉండే ఫ్లేవర్స్ అన్నీ మనకి చక్కగా పిండికి పడతాయండి. అంటే ఆనియన్, కరివేపాకు, కొత్తిమీర, మిర్చిలో ఉండే ఆ స్పైసీనెస్ ఇవన్నీ పిండిలో పడతాయి అన్నమాట. చక్కగా మనం హ్యాండ్తో అట్లా స్మాష్ చేస్తూ కొంచెం కలిపేసుకుంటే ఏంటంటే చక్కగా ఆ ఇంగ్రీడియంట్స్లో ఉండే ఫ్లేవర్స్ అన్నీ మనకి పిండికి పడుతుందన్నమాట. సో అలా కలిపేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసుకుందామండి. దాంట్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసేసుకుందాం. చూసారు కదా, ఇవి స్నాక్స్ లాగైనా లేదంటే బ్రేక్ఫాస్ట్ లాగైనా ఎలాగైనా తినొచ్చండి. చాలా అంటే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్ట్గా ఉంటాయి. ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు మనం. చూసారు కదా, ఆయిల్ అయితే వేడైపోయిందండి. ఇప్పుడు కొంచెం కొంచెంగా పిండి తీసుకొని మనం పునుగులు వేసుకుంటే చక్కగా వస్తాయన్నమాట. చూసారా ఎంత బాగా వేస్తుంటేనే ఒకటి వేసేలోపు ఇంకొకటి చక్కగా పైకి తేలుతుంది కదా. సో చాలా మంచి టేస్ట్ ఉంటుందండి. ఈవినింగ్ టైంలో చక్కగా కాఫీతో, నేను కాఫీ పెట్టాను కదా స్టార్టింగ్లో, ఏంటంటే నేనైతే కాఫీ టీలు తాగనండి, మా హస్బెండ్ కోసమని కలిపాను అనమాట కాఫీ. యాక్చువల్గా కాఫీ అంటే ఈ స్నాక్స్ తింటూ ఈవినింగ్ టైంలో కాఫీ తాగితే చాలా బాగుంటాయి. పునుగులు విత్ కాఫీ అనమాట, చాలా టేస్ట్గా ఉంటుంది. దీంట్లోకి మనకి కాంబినేషన్ కూడా ఏం అవసరం లేదండి. ఇన్ కేస్ మీరు కావాలంటే పల్లి చట్నీ వేసుకోవచ్చు. మనం దీంట్లో మిర్చి ఇవన్నీ వేసాం కాబట్టి ఒట్టిగానే స్నాక్స్ లాగా తినేసేయచ్చు అనమాట. మేమైతే అలాగే తినేసాం చక్కగా వేడి వేడిగా. బయట చల్లగా వర్షం పడుతుంది, ఇంట్లో చక్కగా ఈ పునుగులు అయితే స్నాక్స్ లాగా పిల్లలు మేమందరం తినేసాం. కాఫీ అయితే మా హస్బెండ్ తాగుతారండి, అందుకే నేను కల్పించాను అనమాట. చూసారు కదా, ఇలా మనం ఒక వాయి అయితే వేసేసుకున్నాం. ఇవి పక్కన పెట్టి వేసుకొని మళ్ళీ నెక్స్ట్ కూడా అలాగే వేసేసుకోవాలండి కొంచెం కొంచెంగా. చూసారు కదా, చాలా అంటే చాలా చక్కగా చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. మా హౌస్ కొంచెం బస్ స్టాండ్కి పక్కనే ఉంటుందండి, అందుకే అట్లా హార్నర్ సౌండ్స్ వినిపిస్తున్నాయి. సారీ ఏం అనుకోవద్దు డిస్టర్బెన్స్గా ఉంటే. బస్ స్టాండ్ పక్కనే ఉంటుందన్నమాట, అందుకనే ఆ డిస్టర్బెన్స్. చూసారు కదండి, ఇట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు చక్కగా వేయించుకుంటే మనకి లోపల కూడా మంచిగా కుక్ అవుతుందన్నమాట. ఇలా తీసేసుకోవాలన్నమాట. చక్కగా రెండుసార్లు వేసేసుకున్నాం కదా రెండు వాయిల్గా. ఇప్పుడు ఇవి అలాగే తినేయొచ్చు, లేదు అంటే పల్లి చట్నీ కానీ అల్లం చట్నీ కానీ వీటితో కూడా చాలా చక్కగా ఉంటుందండి. మేమైతే అలాగే తినేసామన్నమాట వేడివేడిగా, చాలా ఉంది. ఇప్పుడు మీకు లోపల ఎలా కుక్ అయింది ఎలా వచ్చిందో చూపిస్తాను చూడండి. చాలా అంటే చాలా బాగొచ్చింది. పైన ఏమన్నా ఆ రవ్వ తగులుతూ క్రిస్పీ క్రిస్పీగా, లోపల అంతా సాఫ్ట్గా ఉంటుంది, మొత్తం బోల్గా వచ్చింది. చూసారు కదా ఎంత బాగుందంటే తింటుంటే వేడివేడిగా చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయండి. తప్పకుండా ట్రై చేయండి. రవ్వ rava punugulu ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు మనం. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తారు. ఇంకోటి మనకి తినడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట నోటికి. చూసారు కదా, కాఫీ విత్ rava punugulu చాలా టేస్ట్గా ఉందండి. కాఫీ అయితే మా హస్బెండ్ తాగేశారు, మా పిల్లలు నేనైతే పునుగులు తినేస్తున్నాము. చూసారు కదా, మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్ రెసిపీ, మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటే చేసేసుకోవచ్చు కదా మనం. సో వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.